హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చి transports. అసలు transports అంటే ఏంటి, అది ఏ విధంగా యూస్ చేస్తారు, అది పిల్లలకి ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్నది ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. నేను చెప్పే ప్రతి టాపిక్ క్లియర్గా విన్న తర్వాతే పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే మీరు కొంచెం వినేసి వాళ్ళకి చెప్పారనుకో, కాన్సెప్ట్ అనేది వాళ్ళకి క్లారిటీ ఉండదు, ఇంట్రెస్ట్ కూడా పెట్టరు. సో మీరు ఏదైనా సరే స్కిప్ చేయకుండా క్లియర్గా విని పిల్లలకైతే చెప్పండి. ఈరోజు టాపిక్ ప్రతిదీ నేను ఇమేజ్ యూస్ చేసి చెప్తున్నాను, మీరు ఆ విధంగానే ఆబ్జెక్ట్స్ యూస్ చేస్తూ పిల్లలకైతే టాపిక్ చెప్పండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
L K G E V S topic number eight, transports. Previous వీడియోలో సెవెన్ టాపిక్స్ అయితే ఈవీఎస్కి సంబంధించి క్లియర్ అయిపోయినాయి. అలాగే టూ కేజీకి సంబంధించి టూ సబ్జెక్ట్స్ మ్యాథ్స్, ఇంగ్లీష్ అన్నది కంప్లీట్ అయింది. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఈరోజు టాపిక్ transport. Transports కోసం కూడా నర్సరీ వాళ్ళకి ఐడెంటిఫికేషన్ కోసం చాలా డీప్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అవి ఎలా యూస్ చేస్తారు, ఏ విధంగా ఉంటాయి, జస్ట్ ఐడెంటిఫికేషనే చెప్పాను. సో ఒకసారి మీకు కావాలితే కనుక ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఓకేనా? transport, అసలు transport అంటే ఏంటి? Transports means how we can move from one place to another. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళడానికి యూజ్ చేసే వస్తువునే మనం transport అంటాం. అవి ఏంటో చూద్దాం ఇప్పుడు. Cars, buses, bicycles, trains, boat and planes. ఓకేనా? What is a car? Car అంటే ఏంటి? కారు ఈ ఈ టాపిక్ చెప్పే చెప్పేటప్పుడు ప్రతిదీ కూడా ఒక వస్తువులు అయితే తీసుకోండి. కార్ ఉంటే కార్ టాయ్స్, బైసికల్ చెప్పేటప్పుడు బైసికల్ టాయ్, అట్లా టాయ్స్ యూస్ చేస్తూ పిల్లలకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి విజువలైజేషన్ ఉండడం వల్ల వాళ్ళు కాన్సెప్ట్ ఈజీగా క్యాచ్ చేస్తారు. ఓకేనా? A car is a small vehicle that take people where they need to go. Car అన్నది ఒక చిన్న వెహికల్ అనమాట. మనం కారు ఎక్కుతాం కదా, మనం ఎక్కడికి కావాలో ఎక్కడ దిగాలో అక్కడ డ్రాప్ చేస్తుంది అనమాట. అర్థమవుతుందా? అది కార్ అన్నది దానికి యూజ్ అవుతుంది అనమాట. It has four wheels and a steering wheel. కార్కి ఏముంటాయి? ఫోర్ టైర్స్ ఉంటాయి, అవునా? ఫోర్ వీల్స్ ఉంటాయి అండ్ స్టీరింగ్ ఉంటుంది, అవునా కదా? స్టీరింగ్ ఉంటుందా మనకి కార్ డ్రైవ్ చేసేటప్పుడు? And people sit inside in to go from one place to another. Back side సిట్టింగ్లో మనుషులు కూర్చుంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే తీసుకెళ్తుంది. Wheels, this help the car roll on the road. ఈ వీల్స్ లేనిదే కారు ముందుకి అన్నది మూవ్ అవ్వదు. ఇది రోడ్డు మీద రోడ్డు మీద రోల్ అవుతూ ఉంటుంది అనమాట. లైక్ వీల్స్ ఇలా ఉంటాయి, ఇది రోల్ అవుతూ ఉంటుంది అనమాట.
Steering wheel, this is like a handle to turn the car left or right. Wheel wheel మనం ఏం చేస్తాం? Turn right to left move చేస్తాం. ఇదేంటంటే మనం ఏ సైడ్కి వెళ్ళాలో డైరెక్షన్స్ అన్నది ఈ వీల్స్ ద్వారానే మనం మూవ్ అన్ మూవ్ అన్నది వెళ్తాం అన్నమాట, మూవ్ అవుతాం అనమాట. సీట్స్ సీట్స్ కోసం తెలిసిందే కదా, మనం సీట్స్ దగ్గర కూర్చొని హ్యాపీగా జర్నీ చేసుకుంటూ వెళ్తాం అనమాట. Engine engine is very important. A vehicle కన్నా ఇంజన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇంజన్ లైక్ మన హ్యూమన్ హార్ట్ టైప్ అనమాట. మనకి హార్ట్ ఎంత ఇంపార్టెంటో కార్స్ కానీ బస్సెస్ కానీ దేనికన్నా సరే ఇంజన్ అన్నది చాలా ఇంపార్టెంట్. దానివల్లే కార్ అన్నది వర్క్ అవుతుంది అనమాట. This is the car's heart, helps the car move. Car move అవ్వాలంటే ఇంజన్ డ్యామ్ షూర్గా ఉండాలి. Examples, car help us to go schools, visit family and even go on the fun trips. మనం కార్స్ స్కూల్కి వెళ్తాము, ఎక్కడికైనా ఫ్యామిలీని విజిట్ చేయడానికి వెళ్తాము, ఎక్కడైనా లాంగ్ ట్రిప్ వెళ్ళాలంటే కార్లోనే వెళ్తాము, అవునా కదా? ప్రతి వెహికల్ కోసం చెప్పేటప్పుడు పిల్లల్ని ఒక్కసారైనా సరే రియల్గా ఆ వెహికల్ అన్నది ట్రావెల్ చేసే విధంగా చూడండి. ఎందుకంటే దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఒకటి అంటే ఈ కాన్సెప్ట్ చెప్తున్నప్పుడు మనం ఏం కాన్సెప్ట్ చెప్పామో వాళ్ళు ట్రావెల్ చేసినప్పుడు కూడా ఆ కాన్సెప్టే వాళ్ళకి మైండ్లోకి వస్తుంది. సో ఏది చెప్పినా సరే ఒకసారి వాళ్ళతో అయితే ట్రావెల్ చేయించండి, ఓకేనా? What is a bus? For a people to to sit comfortable. అర్థమవుతుందా? సీట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి, ఎంతమంది కావాలంటే అంతమంది కూర్చోవడానికి అవైలబుల్గా ఉంటుంది అనమాట. బస్ డ్రైవర్, ప్రతి దానికి కార్ కానీ బస్ కానీ ఆటో కానీ ప్రతిదీ driver is very important. Driver ఎంత కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తే మనం అంత కేర్ఫుల్గా ఇంటికి రీచ్ అవుతాం. So driver is very important, ఓకేనా? This driver is the person who drive the bus and makes sure everyone reach their destination. అర్థమవుతుందా? ఎవరైతే బస్ని డ్రైవ్ చేస్తారో, ఎవరైతే మనం ఎక్కిన మనం బస్ ఎక్కిన వాళ్ళం ఉంటాం మనం కదా, వాళ్ళు వాళ్ళు ఏ డెస్టినేషన్కి చేరేంత వరకు డ్రైవర్ చాలా కేర్ఫుల్గా తీసుకెళ్తాడనమాట. Doors, the bus has big doors that open and close to left let people in and out. బస్సెస్కి long doors ఉంటాయన్నమాట. దానివల్ల మనుషులు ఎక్కడానికి దిగడానికి అవైలబుల్గా ఉంటుంది అనమాట, ఓకేనా? ఎగ్జాంపుల్స్ ఏంటి? Buses help us the travel together. ఎక్కువ మంది ట్రావెల్ చేయడానికి బస్ యూజ్ అవుద్ది. Like going to school or fun trip with lot of people. చాలా ఫ్యామిలీస్లో ఫ్యామిలీ ట్రిప్ వేస్తారు, అలాంటి వాళ్ళు బస్ అన్నది ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే కార్లో సిక్స్ సిక్స్ మెంబర్స్ కంటే ఎక్కువ పట్టరు కాబట్టి బస్ అన్నది ప్రిఫర్ చేస్తారు. లాంగ్ ట్రిప్ వెళ్ళడానికి స్కూల్ బస్సులో మనం స్కూల్ బస్సెస్ యూజ్ చేస్తాం. సో అట్లాగనమాట.
What is bicycle? Bicycle అంటే ఏంటి? ఇది లేని హౌసెస్ అంటూ ఉండవు. సో బైసికల్ ప్రతి ఒక్కరు ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఈ కాన్సెప్ట్ చెప్పేటప్పుడు టాయ్ అన్నా చూపించండి, లేదంటే దాని దగ్గరికి వెళ్ళన్నా చూపించండి. A bicycle is like a toy that you can ride. సైకిల్తో మనం రైడ్ చేస్తాం, అంటే తొక్కుతాం అనమాట. It has two wheels. దీనికి ఎన్ని ఉంటాయి? టూ వీల్స్ ఉంటాయి. అండ్ పెడల్స్, పెడల్స్ కూడా ఉంటాయి. పెడల్ వల్లే మనం పుష్ చేయడం వల్ల సైకిల్ అన్నది కొంచెం ముందుకి మూవ్ అవుతుంది అనమాట. And you use your feet to make to go. ఇది ఆ ఫీట్ వల్ల మనం పుల్ చేయడం వల్ల సైకిల్ అనేది ఫ్రంట్కి మూవ్ అవుతుంది అనమాట. Wheels, bicycles have two wheels that help them roll on the road. బైసికల్స్కి two wheels ఉంటుంది. రోడ్డు మీద రోల్ అవ్వడం వల్ల సైకిల్ అనేది ఫ్రంట్కి మూవ్ అవుతుంది. Pedals, you push the pedals with your feet to move the bicycle forward. ఈ పెడల్ని పుష్ చేయడం వల్ల సైకిల్ అన్నది ముందుకి మూవ్ అవుతుంది. ఆ పెడల్స్ చూపించండి, ఈ పెడల్ వల్లే సైకిల్ అన్నది మూవ్ అవుతుంది. దాన్ని ఇలా పుష్ చేయడం వల్లే, ఫీట్ ద్వారా మనం పుష్ చేయడం వల్ల సైకిల్ మూవ్ అవుతుంది. వీల్స్ వల్ల రోల్ అవ్వడం వల్ల సైకిల్ ముందుకు వెళ్తుంది అని చెప్పండి. హ్యాండిల్ బార్స్, సైకిల్కి ఏంటి మనకి కార్కి ఎలాగా స్టీరింగ్ ఉంది అట్లాగే సైకిల్కి కూడా హ్యాండిల్ బార్ ఉంటుంది. ఆ హ్యాండిల్ని పట్టుకొని లెఫ్ట్ are right అన్నది మనం మూవ్ చేస్తామన్నమాట. Seats, you can sit on the seat while riding the bicycle. మనకి సైకిల్కి ఒక సీటే ఉంటుంది. సో దాని మీద కూర్చొని మనం డ్రైవింగ్ అన్నది చేస్తాం. సైకిల్ నడిపేటప్పుడు హెల్మెట్ యూస్ చేయాలి. We wear helmets to stay safe while riding. Riding చేసినప్పుడు హెల్మెట్ అన్నది యూస్ చేయాలి. బైసికల్స్ ఎందుకు యూస్ చేస్తాం మనం? గ్రోసరీకి తేయడానికైనా లేదంటే నియర్ ప్లేసెస్కి వెళ్ళాలన్నా. చూడండి, bicycles are fun because you can ride them yourself and feel the wind as you move. మనం బైసికల్స్ అన్నది ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే ఇండివిజువల్గా వెళ్తాం, హ్యాపీగా వెళ్తాం, ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్తో మీట్ అవ్వడానికి వెళ్తాం, గ్రోసరీకి వెళ్తాం. సైకిల్ అన్నది ప్రతి ఒక్కరికి నేర్పించండి, ఓకేనా? బస్ అంటే ఏంటి? A bus is a big vehicle that can carry many people. Bus అన్నది చాలా పెద్ద vehicle that can carry many people. ఆ బస్సులో చాలామంది ట్రావెల్ చేస్తారు ఒక్క టైంలోనే, ఎట్ the same time, ఒకే టైంలో చాలామంది ఆ బస్సులో అనేది ట్రావెల్ చేస్తారు. It's like a big car. ఇది సేమ్ కార్ లాగే ఉంటుంది కానీ ఇది కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. But with lots of seats for everyone. కానీ చాలా కూర్చోడానికి చాలా సీట్స్ అయితే ఉంటాయి, ప్రతి ఒక్కరూ కూర్చోడానికి అవైలబుల్గా ఉండేటట్టు, ఓకేనా? బస్కి ఎన్ని వీల్స్ ఉంటాయి? సిక్స్ వీల్స్ ఉంటాయి, ఓకేనా? ఎన్ని బస్కి ఎన్ని టైర్లు ఉంటాయి? సిక్స్ టైర్స్ ఉంటాయి. Big size, a bus is much bigger than a car and can take many people like friends, classmates to school or other places. మనం ఎక్కడికన్నా లాంగ్ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కువ మంది గ్యాదర్ అయినప్పుడు కార్ సరిపోదు. సో మ్యాక్సిమం బస్కే ప్రిఫర్ చేస్తారు. సో బస్ మీద బస్ బస్సు ఎక్కువ మందిని ఆక్యుపై చేస్తుంది కాబట్టి ఫ్రెండ్స్ తోటి, క్లాస్మేట్స్ తోటి, స్కూల్ మేట్స్ తోటి ఇట్లాగా ట్రావెల్ చేయడానికి అయితే బస్సు బాగా యూజ్ అవుతుంది. ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు పిల్లలకి ప్రతి పాయింట్ మెన్షన్ చేయండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి నెక్స్ట్ ఏంటి, ఆహా ఇలా ఉంటుంది బస్సు అంటే ఇలా ఉంటుంది, ఆటో అంటే ఇలా ఉంటుంది, కార్ అంటే ఇలా ఉంటుంది అని వాళ్ళకి తెలుస్తుంది. సిట్టింగ్ ఇలా ఉంటుంది, దీని వీల్ వల్లే నడుస్తుంది అని పిల్లలకి ఒక క్లారిటీ అన్నది వస్తుంది. ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ఈ కాన్సెప్ట్ కోసం క్లియర్గా అయితే చెప్పేయండి, ఓకేనా? నేను జస్ట్ మీకు ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలన్నదే చెప్తున్నాను. దీన్ని మీరు ఎన్ని విధాలుగా కన్వర్ట్ చేసుకొని వాళ్ళకి అర్థమయ్యే విధంగా పిల్లలకైతే చెప్పండి. మ్యాక్సిమం ఆబ్జెక్ట్స్ చూపిస్తూనే చెప్పండి, దానివల్ల ఈజీగా స్టోర్ అవుతుంది అనమాట. Seats, there are many seats inside the bus. What is a train? Train అంటే ఏంటి? A train is a long vehicle. Train అనేది చాలా long vehicle that moves on the special tracks. ఇది సైక్ సారీ ఈ ట్రైన్ అన్నది ట్రాక్స్ మీద మూవ్ అవుతుంది అనమాట. స్పెషల్ ట్రాక్స్ మీద మూవ్ అవుతుంది. లైక్ ఏ టాయ్ ట్రైన్ చూడు, మీకు టాయ్ టాయ్ ట్రైన్ తీసుకోండి, టాయ్ ట్రైన్ తీసుకొని ఆ ట్రాక్స్ చూపించి పిల్లలకైతే మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేయండి. It's a super big and can carry lots of people or things. ఆ ట్రైన్లో మనం ఏంటి చాలామంది లైక్ బస్సెస్కి బస్సెస్కి వన్ పర్సెంట్ అంటే ట్రైన్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కినట్టు మనం ఆ ట్రైన్ అన్నది ఎక్కి మూవ్ అవుతూ ఉంటాం. దాంట్లో లగేజెస్ పట్టుకెళ్తాము, ఏమన్నా లైక్ గ్రోసరీస్ పట్టుకెళ్తాము, లేక ఏమైనా థింగ్స్ పట్టుకెళ్తాము. అట్లాగే ట్రైన్లో పీపుల్సే కాకుండా లగేజెస్ కూడా మనం క్యారీ చేస్తాం. ట్రాక్స్, మెయిన్ ట్రైన్ మూవ్ అవ్వడానికి మెయిన్ ఇంపార్టెంట్ ట్రాక్స్. అట్లాగే బైసికల్కి మూవ్ అవ్వడానికి వీల్స్ ఎలా ఇంపార్టెంట్, ట్రైన్కి ట్రాక్స్ అనమాట. Tracks runs on metal tracks. Tracks metal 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 type ఉంటాయి అనమాట. That guide them where to go. ఆ ట్రాక్స్ వల్ల అది ఎక్కడికి ట్రైన్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అన్నది ఆ ట్రాక్సే చెప్తాయి అనమాట. Carriages or coaches. Carriages or coaches అంటే ఏంటంటే బోగీలు అంటాం కదా, అవి అనమాట. These are like rooms on the train. ఇవి ఎలా ఉంటాయి, రూమ్స్లా ఉంటాయి అనమాట. Where people can sit or put things. అక్కడ మనుషులు కూర్చోవచ్చు, థింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. Train have many carriages all connected. ఈ బోగీలు అన్నవి చాలా ఉంటాయి, అవి ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంటాయి. లైక్ ఏ లాంగ్ స్నేక్, ఇది లాంగ్ స్నేక్లా ఉంటుంది అనమాట. పిల్లలకి ఏదన్నా సరే ట్రైన్ అవనివ్వండి, కార్ అవనివ్వండి, బస్సు అవనివ్వండి, ఏదో మనం ప్రతిదీ పిల్లలకి ఎక్స్పీరియన్స్ చేయాలి. చేయించడం వల్ల వాళ్ళకి ఈజీగా ట్రైన్ అంటే ఇలా ఉంటుంది, దీనివల్ల ఇంత యూజ్ ఉంది, బస్సు ఇలా ఉంటుంది, దీనివల్ల ఇంత యూజ్ ఉందని పిల్లలకి ఒక క్లారిటీ అన్నది వస్తుంది. సో ఏదన్నా సరే, ఏ transport అన్నా సరే పిల్లల్ని ఒకసారన్నా విజిట్ చేయించండి, అర్థమైందా? దానివల్ల వాళ్ళకి
అంటే what is what అన్నది తెలుస్తుంది పిల్లలకి మెయిన్. ఓకేనా? ఇంజిన్ చెప్పా కదా, engine is very important. Train move అవ్వాలంటే ఖచ్చితంగా ఇంజన్ ఉండాలి. The front part of the train is called as engine. ట్రైన్కి అంటే ఫ్రంట్ పార్ట్ అంతా ఇంజనే ఉంటుంది. It's pulls the rest of the train. ఈ ట్రైన్ అంతా మూవ్ అవ్వడానికి ఈ ఇంజన్ అన్నది పుల్ చేస్తుంది అనమాట. ఇది పుల్ చేస్తేనే కానీ ట్రైన్ అన్నది మూవ్ అవ్వదు అనమాట. ట్రైన్ డ్రైవర్, ప్రతిదానికి సైకిల్ రైడర్ ఎలాగో ట్రైన్కి కూడా ట్రైన్ డ్రైవర్ ఉంటారన్నమాట. ఈ ట్రైన్ డ్రైవర్ వల్లే మనుషులు ఈజీగా ఎవరికి రీచ్ అవ్వాలో, ఏ ప్లేస్కి రీచ్ అవ్వాలన్నది ఈజీ రీచ్ అవుతారనమాట. So driver is very important. The person who drive the train is keeps everyone sit is called the train driver. Safe is called keeps everyone safe is called the train driver. Train మనం ఎంత సేఫ్గా వెళ్ళామంటే దానికి రీజన్ ఎవరంటే ట్రైన్ డ్రైవర్. స్టేషన్స్, మనం ఇప్పుడు బస్సు ఎక్కాలనుకో కాంప్లెక్స్కి వెళ్తాం, అవునా కదా? ఇప్పుడు కార్ ఎక్కాలనుకో చాలామంది ఇంట్లో ఉంది, లేదంటే మనం ట్యాక్సీ స్టాండ్కి వెళ్తాం. అలాగే ట్రైన్కి స్టేషన్స్ ఉంటాయన్నమాట. ఆ స్టేషన్లోకి వెళ్తేనే మనం ట్రైన్ అన్నది ఎక్కగలం. ట్రైన్ స్టేషన్లో టికెట్స్ తీసుకోవాలి, ఓకేనా? ప్లాట్ఫామ్ టికెట్ ఉంటుంది, ట్రైన్ టికెట్ ఉంటుంది. ప్లాట్ఫామ్ టికెట్ అంటే ఏంటి? మన ఎవరైనా డ్రాప్ చేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవాలి. మనం ట్రైన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు ట్రైన్ టికెట్ తీసుకోవాలి. దాన్నే స్టేషన్ అంటారు. స్టేషన్లోనే మనకి ట్రైన్స్ అన్నది ఆగుతాయి. Train stop at special places called station. Special places అన్నది స్టాప్ అవుతుంది, దాన్నే స్టేషన్స్ అని అంటారు. To let people get on off అంటే ఎక్కడ ఎక్కాలి ఎక్కడ దిగాలి అన్నది ఆ స్టేషన్స్లోనే ఉంటుంది అనమాట. Examples, trains can go very far. Train చాలా ఫాస్ట్గా వెళ్తాయి అన్నమాట. And they are great for taking lot of people to different places at the same time. ఆ ట్రైన్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది. చాలామంది ట్రైన్లో ట్రావెల్ చేయడం వల్ల ఒకే ప్లేస్లో వాళ్ళు చాలామంది గ్యాదర్ అవుతారు, చాలామంది మాట్లాడుకుంటారు అన్నమాట. ఒకే ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరికెవరికి కమ్యూనికేషన్ ఉండదు, వాళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళు ఎవరో తెలియదు. కానీ ట్రైన్కి వచ్చిన తర్వాత ఒకే ప్లేస్లో ఉన్న వాళ్ళు మీట్ అవుతూ ఉంటారనమాట. What is a boat? Boat అంటే ఏంటి? A boat is a special vehicle that floats on water. Boat అన్నది ఏంటి? వాటర్లో వెళ్తుంది అనమాట. It helps it helps people travel across rivers, lakes and ocean. ఇదేంటి బోట్ అన్నది ఎలా యూజ్ అవుతుంది ట్రావెల్ చేయడానికి? ఎలాగా రివర్స్లో కానీ లేక్స్లో కానీ ఓషన్స్లో కానీ ఈ బోట్స్ అన్నది యూజ్ చేస్తారన్నమాట. Floating, boats floats on a water like a toy boat in a bath tub. Boats అన్నది వాటర్లో ఫ్లో అవుతుంది. అది మీరు ఒక చిన్న పేపర్ బోట్ తీసుకొని ఒక బకెట్లో కానీ టబ్ బాత్ టబ్లో కానీ వేసి పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. స్లైస్ are Motors ఉంటాయి. నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఆ టైప్ కొన్ని టై కొన్ని బోట్స్కి అయితే క్లాత్ ఉంటుంది. క్లాత్ ఎయిర్ వల్ల బోట్ అన్నది ఫ్రంట్కి మూవ్ అవుతుంది. దానికి ఏంటంటే టూ స్టిక్స్ టైప్ ఉంటాయి. అవి వాటర్లో ఇలా
మూవ్ ఫ్రంట్కి మూవ్ చేయడం వల్ల, బ్యాక్కి ఇలా మూవ్ చేయడం వల్ల, ప్రెషర్ పెట్టడం వల్ల బోట్ అనేది ముందుకు వెళ్తుంది. కొన్నిటికి ఇంజన్స్ ఉంటాయి, ఇంజన్స్ వల్ల కూడా బోట్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది అనమాట. Captain, captain means is nothing but driver అనమాట. బోటుకు కూడా క్యాప్టెన్ ఉంటాడు. అది తను కూడా ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అన్నది ఆ క్యాప్టెన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం సేఫ్గా వెళ్ళామంటే క్యాప్టెన్ వల్లే. Life jacket must and should. Boat driving అంటే ఖచ్చితంగా లైఫ్ జాకెట్స్ అన్నది వేసుకోవాలి. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే సేఫ్గా ఉంటాం. పిల్లలకి ప్రతిదీ అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ప్రతి టాపిక్లోని చెప్పండి. People wear life jackets to stay safe when they when they are on a boat. Boat మీద ట్రావెల్ చేసినప్పుడు ఎప్పుడు లైఫ్ జాకెట్ అన్నది వేసుకోవాలి, దానివల్ల మనకి సేఫ్ అనమాట అని పిల్లలకి క్లియర్గా చెప్పండి. బోట్ మీద ట్రావెల్ చేయండి. చిన్న చిన్న రివర్స్ ఉంటాయి, చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, వాటికి విజిట్ చేసినప్పుడు బోట్ మీద ట్రావెల్ చేయండి. వాళ్ళకి అదొక ఎక్స్పీరియన్స్ ఇవ్వండి. దానివల్ల ఏంటంటే పిల్లలకి what is what అన్నది ఈజీగా తెలుసుకుంటారు. అది ఎట్లా మూవ్ అవుతుంది, ఏ విధంగా మూవ్ అవుతుందో అని ప్రతిదీ ప్లే పిల్లలకైతే చెప్పండి. What is a plane? Plane అంటే ఏంటి? A plane is a big machine that flies in the sky. Plane అంటే ఏంటి? Aeroplane, rocket, aeroplane, rocket and ఏంటి హెలికాప్టర్, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఇవన్నీ ఎలా ఉంటాయి మనకి స్కైలో ఫ్లై అవుతాయి. Just like a bird, it's ఇది బర్డ్ లాగా ఫ్లై అవుతూ ఉంటుంది అనమాట. It's helps people travel to place far away. చాలా ఎక్కువ దూరం చాలా ఎక్కువ దూరం ట్రావెల్ చేయడానికి ఈ ఫ్లైట్ అన్నది యూజ్ చేస్తారు. అలాగే ట్రైన్ కూడా మనం ఫా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అలాగే ఎక్కువ దూరం కూడా ట్రావెల్ చేయడానికి ట్రైన్ అన్నది యూజ్ చేస్తాం. ఇది అట్లాగే అంటే ట్రైన్ అన్నది కొంచెం ఫాస్ట్గా వెళ్ళినా దూరం దూరం ప్లేసెస్కి తీసుకెళ్ళినా కొంచెం టైం పడుతుంది. కానీ ఫ్లైట్స్ అలా కాదు, చాలా ఫాస్ట్గా వెళ్ళినా సరే దూరంగా వెళ్ళినా సరే కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్తుంది అనమాట. It helps to people travel to place far away really fast. ఇది చాలా ఫాస్ట్గా తీసుకెళ్తుంది అనమాట. వింగ్స్, ఫ్లైట్స్కి ఏముంటాయి? వింగ్స్, రెక్కలు. Planes have large wings that help them fly high in the sky. ఈ వింగ్స్ వల్లే ఫ్లైట్ అన్నది పైకి ఎగురుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. ఇంజన్స్ చెప్పాను కదా, ప్రతి దానికి ఎలక్ట్రికల్ గూడ్స్, ప్రతి దానికి ఫ్లై అవ్వేదానికి ఏంటి ట్రావెల్ చేసేదానికి ప్రతి దానికి ఇంజన్ ఉంటుంది. The planes engines make to go fast and that helps it lift off the ground. Engine అన్నది ఫ్లై అవ్వడానికి అండ్ లిఫ్ట్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇది చాలా ఫాస్ట్గా వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. పైలట్, మనకి ఎలాగా కార్కి డ్రైవర్ ఎలాగో బస్కి డ్రైవర్ ఎలాగో, ట్రైన్కి డ్రైవర్ ఎలాగో, అలాగే బోట్కి కోచ్ ఎలాగో, మనకి పై ట్రా ఫ్లైట్కి కూడా డ్రైవర్ ఉంటారు కదా, వాళ్ళనే పైలట్ అంటారు. ఈ పైలట్ మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఎలా రీచ్ చేస్తాడో, రీచ్ చేస్తే వాడు పైలట్ అన్నమాట. The pilots are like the drivers of the plane. They sit on the front and make sure the plane flies safely. తను ఫ్రంట్ కూర్చొని ఉంటాడనమాట ఫ్లైట్లో. తను ఫ్రంట్ కూర్చొని ఫ్లైట్ అన్నది మూవ్ అవ్వడానికి, డ్రాప్ అవ్వడానికి హెల్ప్ చేస్తాడనమాట. Seats inside the plane there are many seats where people sit during the flight. లోపల చాలా సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూర్చుకొని కూర్చునే విధంగా ఉంటుంది అనమాట. ఎయిర్పోర్ట్ మనకి ఇప్పుడు చూడండి, ట్రైన్కి ఎలా స్టేషన్స్ ఉన్నాయి, అట్లాగే ప్లేన్స్ కూడా ఎయిర్పోర్ట్స్ ఉంటాయన్నమాట. ఎయిర్పోర్ట్స్లోనే మనం దానికి కూడా టికెట్స్, ఫ్లైట్ ఎక్కడానికి టికెట్స్, విజిటింగ్ చేయడానికి tickets. So plane take off and land at a special place is called airport. Plane ఎగరడానికన్నా దిగడానికన్నా particular place ఉంటుంది అనమాట, దాన్నే ఏ ఎయిర్పోర్ట్ అంటారు, దాన్ని ఒక స్టేషన్ అని కూడా అంటారు అనమాట. Planes are exciting because they can fly over ocean, mountains and clouds. క్లౌడ్స్లో కానీ ఓషన్స్లో కానీ ఇది ఫ్లై అవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు ఈరోజు transports కోసం క్లియర్గా కాన్సెప్ట్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. దీనికోసం ఓవరాల్ అయితే ప్లే స్కూల్ వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది ప్రతి దానికి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఇంజన్ ఎలా ఉంటుంది, డ్రైవర్స్ ఎలా ఉంటారు, వీల్స్ ఎలా ఉంటాయి, దీన్ని ఎలా మూవ్ అవుతుంది అని క్లియర్గా అయితే చెప్పాను. ఇంకా బైక్స్ కోసం, మనం ఇంటికాడ కనిపించే బైక్స్ బైక్స్ కోసం చెప్పండి, ఆటోస్ కోసం చెప్పండి, లారీ కోసం చెప్పండి. ఇట్లా transports చాలా ఉన్నాయి కదా, అవన్నీ transports same topics same matter, కానీ వెహికల్ అన్నది మారుతుంది. సో దానికోసం కూడా మీరు ఎక్స్టెండ్ చేసి చెప్పండి. నేను ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలన్నది చెప్పాను. సో దానికోసం కూడా మీరు ఎక్స్టెండ్ చేసి చెప్పండి. ఓకే కదా ఈరోజు వీడియో.
అర్థమైందా? ఈరోజు టాపిక్ చాలా క్లియర్గా అయితే చెప్పాను. మ్యాక్సిమం మీరు వీలుంటే వాళ్ళతో ట్రావెల్ చేయించండి. చేయించడం వల్ల ఇంకా కాన్సెప్ట్ అనేది ఈజీగా క్యాచ్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు బైక్ మీద వెళ్ళారనుకో, బైక్ కోసం చెప్పండి, సైకిల్ మీద వెళ్తే సైకిల్ కోసం, అట్లా ప్రతిదీ మీరు transports కోసం చెప్పారనుకో వాళ్ళకి కాన్సెప్ట్ అనేది స్టోరేజ్ అయిపోద్ది. సో మీరు ఏది చెప్పినా సరే ప్రాక్టికల్గానే చేయించండి, ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేయించండి. దానివల్ల ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ కూడా బాగా డెవలప్ అవుతుంది, ఈజీగా కొత్త విషయం తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మీరు ప్రతిదీ కూడా నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతే వాళ్ళకి ఈజీగా కాన్సెప్ట్ అన్నది అర్థం కావద్దు అవుతుంది. ఇన్కేస్ మీకు ఏమన్నా అర్థం కాకపోయినా ఏమైనా నెక్స్ట్ టాపిక్ ఏమైనా కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఈరోజు వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు అర్థమైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.